Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక భాగ్యం అలాగే తన భర్త ఆనందరావు నర్మదా ప్రేమల నుంచి తప్పించుకోవడం కోసం ఇక వాళ్ళు వేసుకెళ్లిన బండిని ఒక చెట్లలో పడేసి ఇక తల వైపు వెళ్ళి దాక్కుంటూ ఉంటారు. ఇక ఇదంతా చూసిన ప్రేమ అయితే ఇక ప్రేమ అయితే అక్క వీళ్ళని ఫాలో చేస్తున్నామని వీళ్ళకి తెలిసిపోయినట్టుందక్క, అందుకే చూసావుగా ఈ బండిని ఇక్కడ పడేసి పారిపోయినట్టున్నారు అని అంటుంటే ఇక నర్మద అయితే ఎక్కడికి పారిపోతారు, ఇక్కడే ఎక్కడో ఉంటారు అని చెప్పి ఇక వాళ్ళు కూడా తలా వైపు వెళ్ళి వెతుకుతూ ఉంటారు. వీళ్ళిద్దరికీ కనిపించకుండా వాళ్ళు దాక్కుని దాక్కుని ఇంకా ఫైనల్గా వాళ్ళింటికైతే చేరుకుంటారు. వాళ్ళింటికి వెళ్ళేసరికి నర్మద అలాగే ప్రేమ ఇద్దరు కూడా వాళ్ళ ఇంట్లో ఉంటారు. ఒక్కసారిగా నర్మదా ప్రేమని చూసిన భాగ్యం అలాగే ఆనందరావు ఇద్దరు కూడా షాక్ అయిపోతారు. ఏంటి పిన్ని మమ్మల్ని ఇక్కడ చూసి ఒక్కసారిగా హవాకయ్యావా అని చెప్పి ఇక ప్రేమ నర్మద అయితే భాగ్యాన్ని అడుగుతారు. ఒక్కసారిగా భాగ్యం, సుడమ్మాయి నేనేమి ఇది మా ఇల్లుని రాలేదు, నాకు బాగా దాహంగా ఉండి మంచినీళ్ళు అడుగుదామని వచ్చాను, అయినా మీరేటమ్మాయి ఇక్కడ అని చెప్పి ఇక నర్మదని అలాగే ప్రేమని భాగ్యం అడుగుతూ ఉంటే ఇంకా నర్మద చాలు ఆపండి, ఇంతవరకు ఆడిన నాటకాలు చాలు, మళ్ళీ కొత్త నాటకాన్ని మొదలు పెట్టకండి. అసలు మీరు ఇదంతా ఎందుకు చేస్తున్నారో నాకైతే అర్థం కావట్లేదు. కానీ మీరు చెప్పినవన్నీ నిజమని దేవుళ్ళంటి మావయ్య గారు మీరు చెప్పిన అబద్ధాలని అలాగే మోసాలని నమ్మి ఆయన మీ ఇంటి అమ్మాయిని మా ఇంటి కోడలుగా చేసుకున్నారు. కానీ మీరు ఇన్ని మోసాలు ఇన్ని అబద్ధాలు ఆడారని ఆయన తెలుసుకోలేకపోయారు. ఇక మీ అమ్మాయి అయితే అక్కడ ఇష్టం వచ్చినట్టు ప్రవర్తిస్తుంది. ఒక విధంగా చెప్పాలంటే ఇంటి మొత్తాన్ని తన గుప్పెట్లో పెట్టుకోవడానికి చెయ్యకూడని తప్పులన్నీ చేస్తుంది. కూతురు తప్పు చేస్తే తల్లిదండ్రులు సరిదిద్దాలి, కానీ పెద్దవాళ్ళే తప్పు చేస్తుంటే ఇక కూతురెందుకు పద్ధతిగా ఉంటుంది. ఇప్పుడే ఇప్పుడే మీ గురించి మావయ్య గారికి అన్ని నిజాలు చెప్పేస్తాను అని చెప్పి ఇక నర్మదా అయితే భాగ్యాన్ని బెదిరిస్తూ ఉంటే భాగ్యం, సుడమ్మాయి ఇది మా ఇల్లేం కాదు, నేనేదో మంచినీళ్ళు తాగుదామని వచ్చాను, అయినా ఇలా ఎక్కడ పడితే అక్కడ చూసి అది మా ఇల్లే అనుకుంటే ఎట్టా కుదురుతుంది, అయినా మీరేంటమ్మాయి మా వెనక ఫాలో చేస్తున్నారు అని చెప్పి ఇక భాగ్యమైతే వాళ్ళని నిలదీస్తూ ఉంటే పక్కన ఉన్న ఆనందరావు, సుడమ్మాయిలు మీరు మా పిల్లల్లాంటివారు, తల్లిదండ్రుల గురించి ఇలా తప్పుగా ఆలోచించకూడదు. అయినా నడిసి నడిసి అలసిపోయాము. దారిలో బైకు రిపేర్ అయ్యింది. అలాగే డ్రైవర్ ఏమో ఎటెళ్ళాడో ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు. మరి ఇంటికెళ్ళాలంటే ఏదో ఒక దారి వెతుక్కోవాలి కదా. ఇక్కడ చూస్తే ఒక్క ఆటో కూడా రావట్లేదు. అందుకే అందుకే ఇటా నడుచుకుంటూ వచ్చి మీ పిన్ని బాగా అలసిపోయింది, మంచినీళ్ళు తాగుదామంటే కూతంతా ఇక్కడ కూర్చొని వెళ్దామని కూసున్నాము. ఇంతలో ఇక్కడ మీరున్నారు అని చెప్పి ఇక ఆనందరావు అయితే వాళ్ళతో మాట్లాడుతుంటే, చాలు చాలండి, ఇంకా ఎన్ని నాటకాలు ఆడతారు? అయినా ఇన్ని నాటకాలాడి ఇన్ని అబద్ధాలు చెప్పి ఎందుకు ఎందుకు మమ్మల్ని మోసం చేస్తున్నారు అని అంటుంటే, చూడమ్మాయి, మేమెవ్వరినీ మోసం చేయలేదు, మేమే నాటకాలు ఆడలేదు. అయినా మాకు తెలియకుండా మమ్మల్ని ఫాలో చేసొచ్చి మమ్మ మా మావి ఏం తెలుసుకుందామని అని చెప్పి ఇక భాగ్యమైతే వాళ్ళని నిలదీసి ఆ ఇల్లే మాది కాదు అన్నట్టుగా అక్కడి నుంచి వెళ్ళిపోబోతుంటే ఇంతలో భాగ్యం వాళ్ళ ఇంటి పక్కన వాళ్ళు, ఏమే భాగ్యం, ఏంటే ఈరోజు మళ్ళీ యాసం కట్టావు, ఎక్కడికెళ్ళావేంటి అని అడుగుతూ ఉంటే పక్కన ఉన్న ఇంకొక ఆవిడ, ఇంకెక్కడికి వెళ్తుంది, కూతురు అత్తగారింటికి వెళ్తుంది, అందుకే ఇదిగో ఈ యాసం కట్టింది అని చెప్పి వాళ్ళిద్దరూ అయితే భాగ్యం గురించి అంటూ ఉంటే ఒక్కసారిగా భాగ్యం, ఒసై ఏంటి నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు, చూడండి నేను నేను యాసం కట్టడమేంటి, అయినా నేనేదో మీకు తెలిసినట్టు నోటికొచ్చినట్టు మాట్లాడుతున్నారేంటి, ఒకసారి ఇంకొకసారి నా గురించిట్ట మాట్లాడారంటే అసలు ఊరుకునేది లేదు అని చెప్పి నర్మద అలాగే ప్రేమల వైపు చూసి వాళ్ళని కసురుకుంటుంటే ఇక వాళ్ళిద్దరూ మూతులు విరుచుకుంటూ అక్కడి నుంచి నీళ్ళ బిందెలతో వెళ్ళిపోతారు. యావయ్యో, ఇంకా ఇక్కడే ఉంటే వాళ్ళిద్దరికీ మన బండారం మొత్తం తెలిసిపోయేలా ఉంది, ముందిక్కడి నుంచి వెళ్ళిపోవాలి అని చెప్పి ఇక ఇద్దరు కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇంకా వల్లి అయితే సారీ ప్రేమ అయితే నర్మదతో, అక్క ఏంటక్క వీళ్ళు వాళ్ళుంటున్నా ఇంటిని వాళ్ళ ఇల్లు కాదు అంటున్నారు, అసలు ఈ ఏరియాకి కొత్తన్నట్టుగా మాట్లాడుతున్నారు, నాకు నాకు వీళ్ళు ఏదో చేస్తున్నట్టుగా అనిపిస్తుందక్క అని అంటుంటే ఇక నర్మద, చూడు చూడు ప్రేమ, ఇప్పుడు వాళ్ళుంటున్న ఇల్లు మనకి తెలిసిపోయింది కాబట్టి వీళ్ళిక ఇక్కడి నుంచి మకం మార్చేయచ్చు, వీళ్ళు మకం మార్చేలోపే వీళ్ళ బండారం మొత్తం మావయ్య గారికి మావయ్య గారి ముందు బయట పెట్టాలి. అలాగే ఆ వల్లి ఎందుకు మోసం చేసి మన ఇంట్లో కోడలిగా అడుగుపెట్టిందో అది కూడా అది కూడా తేలిపోవాలి అని చెప్పి ఇక నర్మద అలాగే ప్రేమ ఇంటికైతే బయలుదే బయలుదేరతారు. ఇక వాళ్ళిద్దరూ వెళ్ళే వరకు చూసి భాగ్యం అలాగే ఇంకా ఆనందరావు ఇద్దరు భయం భయంగా ఇంటికి వెళ్తూ ఉంటే ఇంతలో ఇందాక భాగ్యం కసురుకున్నావిడొచ్చి, చూడు భాగ్యం, నువ్వేదో మంచిదానివని నోరు మాత్రమే గరుగని నీకు డబ్బులు అప్పుగా ఇచ్చాను, కానీ ఇందాక నువ్వు ఆ పక్కింటి ఆవిడ దగ్గర నా పరువంతా తీసేశావు. చూడు, నువ్వు వడ్డీ ఇవ్వకపోయినా పర్వాలేదు, మర్యాదగా నా అసలు నా మోహాన కొట్టు అని చెప్పి ఆవిడైతే భాగ్యాన్ని పట్టుకుని నిలదీస్తూ ఉంటే ఇక భాగ్యం, అయ్యయ్యో వదిన అట్ట మాట్లాడతావేంటోదినా, ఇందాక మా వాళ్ళు తెలిసిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళ దగ్గర నువ్వు అట్ట మాట్లాడేసరికి నాకు కూతంత కోపం వచ్చింది, అంతే, మేమెక్కడికి వెళ్ళిపోతాం నువ్వెక్కడికి వెళ్ళిపోతావు అని చెప్పి ఇక ఆవిడికి నచ్చ చెప్పి అక్కడి నుంచి భాగ్యమైతే ఇక తన ఇంటికెళ్ళి అమ్మయ్య అని ఊపిరి పీల్చుకుంటుంది. ఇంకా పక్కన ఉన్న ఆనందరావు అయితే, ఆవిడగారండి ఆవిడగారండి ఇందాక నర్మదని ప్రేమని చూస్తుంటే నాకు చాలా భయంగా అనిపిస్తుందండి. ఈరోజు వాళ్ళకి దొరకకుండా తప్పించుకున్నాం, కానీ వాళ్ళకి మన మీద చాలా కోపం ఉందండి. మళ్ళీ వాళ్ళు ఇక్కడికి కంపల్సరీగా వస్తారండి, ఈలోపే మనం ఏదో ఒకటి చెయ్యాలండి అని చెప్పి ఇక భాగ్యం భర్త అయితే భాగ్యంతో అంటూ ఉంటే ఇక భాగ్యం, ఆ విషయాన్ని నేను కూడా ఆలోచించానండి, అందుకే ఇక ఇక్కడ ఉండకూడదని ఫుల్గా ఫిక్స్ అయిపోయాను అని చెప్పి భాగ్యమైతే ఇక అక్కడ మకా మొత్తం మార్చేయాలని ఫిక్స్ అయిపోతుంది. అక్కడి నుంచి వాళ్ళ ఇంటిని మార్చేసి ఇక మరొక బస్తీలోకి వెళ్ళిపోవాలి అనుకుంటారు. కానీ ఆనందరావు, భాగ్యం ఇక్కడి నుంచి వెళ్ళాలంటే నాకు చాలా బాధగా ఉందే అని చెప్పి ఇక ఎటో దిక్కులు చూస్తూ ఉంటాడు. ఒక్కసారిగా భాగ్యం ఆనందరావు తల మీద ఒక్క మొట్టికాయ వేసి, ఏవయ్యా ఇంతవరకు నీకు నేనంటేనే ప్రేమ అనుకున్నాను, కానీ ఇలా ఇంటి పక్కన వాళ్ళ మీద ప్రేమ ఎక్కువైందని అస్సలు అనుకోలేదు అని చెప్పి ఇక భాగ్యమైతే వాళ్ళ ఆయన్ని రెండు పీకి అక్కడ ఉన్న సామానమంతా సర్దేస్తూ ఉంటారు. ఇక ఇది ఇలాండగా వల్లి అయితే తన గదిలో ప్రేమ నర్మద చేసిన పనికి ఇక చాలా కోపంగా గోర్లు కొరుకుతూ వాళ్ళని ఏదో ఒకటి చెయ్యాలని ఆలోచిస్తూ ఉంటుంది. ఇంతలో భాగ్యం వల్లికి కాల్ చేసి, అమ్ముడు ఏంటే అమ్ముడు, ఆ నర్మదా ప్రేమ ఈరోజు మమ్మల్ని మూడు సెరువులు నీళ్లు తాగించారు అని చెప్తుంటే ఒక్కసారిగా వల్లికి దిమ్మ తిరిగిపోతుంది. అమ్మోయ్ ఏం చెప్తున్నావే అని అంటుంటే, అవునే అమ్మడు, ఇందాక మీ ఇంటికొచ్చిన తర్వాత ఆ ప్రేమ అలాగే నర్మద ఇద్దరూ మమ్మల్ని ఫాలోయింగ్ చేశారు, వాళ్ళకి దొరకకుండా తప్పించుకున్నాం గాని వాళ్ళు ఏకంగా మన ఇంట్లోకే వచ్చేసారే అని చెప్పడంతో ఒక్కసారిగా వల్లి అక్కడికక్కడే కుప్పకూలిపోతుంది. అమ్మోయ్ ఏం చెప్తున్నావే, నాకు చాలా టెన్షన్గా ఉంది అని అంటుంటే, అమ్మడు ఇక్కడ ఉన్నది మీ అమ్మే, ఈ భాగ్యం అంత ఈజీగా దొరికిపోయిద్దా ఏంటి? ఏదో ఒకటి చేసి తప్పించుకున్నాం, కానీ వాళ్ళకి మనం ఉన్న ఇల్లు తెలిసిపోయిందే. అందుకే మీ నాన్నారు నేను ఒక నిర్ణయం తీసుకున్నాం, ఇక్కడి నుంచి మకాం మార్చేయాలని అని చెప్పడంతో ఇక వల్లి అమ్మోయ్ ముందు అర్జెంటుగా ఆ పని చెయ్యండి అని చెప్పి ఇంకా ఫోన్ కట్ చేసి వెనక్కి తిరిగి చూడటంతో అక్కడ చందు కనిపిస్తాడు. ఒక్కసారిగా చందుని చూసిన వల్లి తన చేతిలో ఉన్న ఫోన్ని కింద పడేయబోతుంటే ఇక చందు ఆ ఫోన్ని పట్టుకుంటాడు. ఇంకా వల్లి అయితే బ బా అని అంటుంటే ఇంకా చందు, చూడు వల్లి, మీ అమ్మ వాళ్ళ గురించి ఏం ఆలోచించావు, వాళ్ళతో పది లక్షల గురించి చెప్పావా లేదా అని అంటుంటే, బా అమ్మతో అదే మాట్లాడుతున్నా బా అని అంటుంటే, చూడు వల్లి, నాకదంతా అనవసరం, నాకు రేపటికల్లా నువ్వు డబ్బు అరేంజ్ చేయకపోతే మాత్రం తరువాత నేనేం చేస్తానో కూడా నాకే తెలీదు, తర్వాత నువ్వు జీవితాంతం బాధపడవలసి ఉంటుంది అని చెప్పి ఇక చందు అయితే వల్లికి గట్టి వార్నింగ్ ఇచ్చి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక వల్లి అయితే అబ్బా ఏంటి టెన్షను, అటు చూస్తే ఆ నర్మద వాళ్ళు ఎక్కడ నా బండారం మొత్తం మావయ్య గారి ముందు బయటడేస్తారా అని భయంగా ఉంది. ఇక్కడేమో ఈయన డబ్బులు తెచ్చి ఇవ్వకపోతే ఎక్కడికైనా దూరంగా వెళ్ళిపోతాను అంటున్నారు. నాకు ఏం చేయాలో అర్థం కావట్లేదే, అయ్యో దేవుడా ఏదో ఒక హెల్ప్ చేయి అని చెప్పి ఇక వల్లి అయితే ఆలోచిస్తూ ఉంటుంది. ఇంతలో వల్లికి నగలు గుర్తొస్తాయి. ఒక్కసారిగా నగల్ని గుర్తు చేసుకున్న వల్లి చాలా ఆనందంగా బీరువా కబోర్డ్ని ఓపెన్ చేస్తుంది. ఇక బీరువాలో ఉన్న తన నగలు తీసి వల్లి ఆ నగల బాక్స్ని నగల బాక్స్లో ఉన్న నగలన్నీ ఒక బాక్స్లో వేస్తుంది. ఇంతలో నర్మద ప్రేమ హాయ్ వల్లి అక్క అని అనుకుంటూ వల్లి దగ్గరికి వస్తారు. ఒక్కసారిగా వల్లి నర్మద ప్రేమని చూసి చేతిలో ఉన్న నగల బాక్స్ని వెనక్కైతే పెడుతుంది. ఇక ప్రేమ అయితే ఏంటక్కా వెనక్కి దాచిపెడుతున్నావు, ఏంటి సంగతి అని చెప్పి ప్రేమ వల్లిని అడుగుతూ ఉంటే ఇక వల్లి అయ్యయ్యో అదేం లేదు సల్లై, ఏం లేదులే, అయినా సెప్పసేయకుండా ఇట్టా గదిలోకి వచ్చేయడమేనా, ఇది మా భార్యాభర్తల గది, ఇందులోకి అట్టా ఎలా వచ్చేస్తారు అని చెప్పి ఇక వల్లి అయితే కావాలని వాళ్ళ మీద విరుచుకుపడుతుంటే ఇంకా నర్మద చూడక్క మేమేమీ కావాలని రాలేదు, బావగారు బయట ఉన్నారని చూసే వచ్చాము, అయినా మమ్మల్ని చూసి నువ్వు వెనకేదో దాచావంటే కంపల్సరీగా అది మేము చూడవలసిందే అని చెప్పి ఇంకా నర్ నర్మద ముందుకి వెళ్ళబోతుంటే వల్లి రావద్దు రావద్దని చెప్పాను కదా, మీరు బయటికెళ్ళండి అని చెప్పి ఇక వల్లి వాళ్ళ మీద అరుస్తూ ఉంటుంది. ఇంతలో ప్రేమ అయితే ఏది చూడ్నివ్వు అని చెప్పి ఇక వల్లి చేయి పట్టుకుని లాగడంతో ఒక్కసారిగా బాక్స్లోనున్న నగలు కింద పడతాయి. ఇక వాటిని చూసిన ప్రేమ షాక్ అయిపోతుంది. ఇక నర్మద అయితే ప్రేమ ఏమైంది, ఆ నగలని అంత ప పర్టికులర్గా చూస్తున్నావు, నగలెప్పుడు చూడనట్టు అని అంటుంటే ఇక ప్రేమ ఆ నగలని చేత్తో పైకి తీసుకుని అక్క ఇవి ఇవి అని అంటుంటే ఇంకా వల్లి ఇవి నా నగలు, అయినా నా నగల్ని అట్టా సొత్తారేంటి అని చెప్పి ఇక వల్లి అయితే నగలు లాక్కుని తన బాక్స్లో పెట్టుకోబోతూ ఉంటే ఒక్కసారిగా ప్రేమ అక్క ఇవి నీ నగలేంటి, ఇవి నా నగలు కదా అని అంటూ ఉంటే నర్మదకి నర్మదకి నోటి నుంచి మాట రాదు. ప్రేమ ఏమంటున్నావు అని అంటుంటే అవునక్క ఇవి ఇవి నా నగలు అని చెప్పడంతో అదేంటి ప్రేమ, ఆ నగలు నీవెందుకవుతాయి, నీ నగల్ని తిరుపతి బాబాయ్తో ఆ రోజే పంపించేశాం కదా అని అంటుంటే లేదక్కా ఇవి నా నగలే, ఈ నగలు నా నగలు నాకు ఆ మాత్రం తెలీదా అని అంటుంటే ఇక వల్లి చూడమ్మాయి చూడు చూడు ప్రేమ, నగలన్నాక ఒకేలాంటివి సానానే ఉంటాయి, అలాగే నేను చేపించుకున్న మోడలు నువ్వు చేయించుకున్న మోడలు ఒకటే అయి ఉంటుంది, అంత మాత్రాన ఇవి నీ నగలైపోతాయా అని చెప్పి ఇక వల్లి మాట్లాడుతూ ఉంటే వల్లి మాటలకి లేదు అవి నా నగలే, నాకు బాగా తెలుసు, ఇలా ఇవ్వు అని చెప్పి ఇక వల్లి చేతిలో ఉన్న బాక్స్ లాక్కొని నా వేదవతి దగ్గరికి వెళ్తుంది. ఒక్కసారిగా వల్లి అయ్ బాబోయ్ ఇదేటిది, దీనికి ఇట్టా దొరికిపోయాను, ఇప్పుడు ఆ నగలు తీసుకెళ్ళి కొంప తీసి అత్తయ్య గారికి చూపిస్తుందా అని అనుకుంటూనే ఇదిగో ప్రేమ ఆగు ఆగు అని చెప్పి వల్లి అయితే ఇక ప్రేమ దగ్గరున్న బాక్స్ని తీసుకోవాలని ప్రయత్నిస్తుంటే ఇంతలో వేదవతి ప్రేమ ఏమైంది, ఎందుకట్లా కొంపలంటుకునేలా అరుస్తున్నావు అని అంటుంటే అత్త ఈ నగలు ఒకసారి చూడండి అని చెప్పి ఇంకా ప్రేమ అయితే నగల్ని వేదవతికి ఇస్తుంది. ఒక్కసారిగా వేదవతి నగలు చూసి షాక్ అయిపోతుంది. ప్రేమ ఇవి నీ నగలే కదా, నీకు తెలియనట్టు అలా అడుగుతున్నావేంటి అని అంటుంటే ఇక పక్కన ఉన్న నర్మదతో చూసావాక్క ఈ నగలు అత్తయ్య కూడా చెప్తున్నారు నావని, కానీ నా నగలు తిరుపతి బాబాయ్తో పంపించేశాం కదా, మరి నా నగలు వల్లి అక్క దగ్గరికి ఎలా వచ్చాయి అని అంటుంటే ఇక వల్లి బాగుంది సోద్యం చూ బాగుందమ్మా, ఏదో సోద్యం చూసినట్టుంది, ఈ నగలు నావి, వీటిని నా దగ్గర కాకపోతే ఇంకెక్కడుంటాయి, నీ నగలు నీకు పంపించేసినప్పుడు ఇంట్లో ఎలా వస్తాయి, అయినా నా నగలు పట్టుకుని నా నగలు అనడానికి నీకు సిగ్గులేదు అని చెప్పి వల్లి అయితే ఆ నగలు తీసుకోబోతుంటే ఇంకా ప్రేమ లేదు ఇవి నా నగలు, నువ్వు నా నగల్ని దొంగతనం చేశావా అని చెప్పి ప్రేమ అనడంతో ఒక్కసారిగా వల్లి కావాలని ఏడుపు ఏడుపుతో చూసారా అత్తయ్య గారు నగలు పట్టుకుని దొంగతనం చేశావా అని అడుగుతుంది, అంటే చివరికి నన్ను ఇంట్లో దొంగం చేసేశారా అని చెప్పి ఇక వల్లి అయితే కావాలని ఏడుపుతో ఇంకా వేదవతిని అడుగుతూ ఉంటుంది. వేదవతి, ఇదిగో అమ్మాయి, ఏంటా మాటలు? చూడు ప్రేమ, ఒకవేళ తను కూడా నీలాంటి నగలే చేయించుకుందేమో అని అంటుంటే, అయ్యో అత్త, నాలాంటి నగలు చేయించుకుంటే నేనెందుకంటాను, కానీ అవి నా నగలే అని చెప్పి ఇక ప్రేమ కూడా అంటుంటే ప్రేమ వంటలకి వేదవతి షాక్ అయిపోతుంది. ఇక పక్కన ఉన్న నర్మద అయితే, ప్రేమ అంత ఖచ్చితంగా అవి నీ నగలేని ఎలా చెప్తున్నావు అని అంటుంటే, అక్క ఒక్కసారి ఇలా చూడు, మా నాన్న ఎవ్వరి దగ్గర ఉండకూడని నగలు నా దగ్గర ఉండాలని నా కోసం స్పెషల్గా చేయించారు. అలాగే వీటి మీద నాన్న తన ప్రేమగా నాకు ఇచ్చాడని మా ఇద్దరి పేర్లు కూడా దీని మీద వేయించాడు. మరి ఈ నగని నా నగ అనకపోతే ఎవరి నగలనాలి అని చెప్పి ప్రేమ అడగడంతో ఒక్కసారిగా నర్మద అలాగే వేదవతి షాక్ అయిపోతారు. ఇక వల్లి అయితే, అయ్యో బాబోయ్, ఇట్టా దొరికిపోయానంటే ఇప్పుడు ఇప్పుడు నేనేం చెయ్యాలి అని చెప్పి ఇక వల్లి తడబడుతూ, అయితే నగలు నగలు మారిపోయాయా అంటే నా నగలు మీ పుట్టింట్లో ఉన్నాయా అని చెప్పి ఇక వల్లి అయితే మాట మారుస్తుంది. ఒక్కసారిగా వల్లి మాట మార్చడంతో అందరూ కూడా షాక్ అయిపోతారు. ప్రేమ, అదేంటి ఇంతవరకు వీటిని పట్టుకుని నావి అన్నావు, ఇప్పుడేమో నగలు మారిపోయాయి అన్నావు, నీకు అంత లెక్కలేనన్ని నగలున్నాయా అని అంటూ ఉండగా ఇంతలో కంచు కామాక్షి గట్టిగా అరుచుకుంటూ లోపలికైతే వస్తుంది. ఇక వేదవతి, ఇదిగో అమ్మాయి, ఎందుకే అలా అరుస్తున్నావు? నువ్వు వస్తున్నావని గేటు దగ్గర నుంచి అర్థమవుతుంది, నువ్వు అంతలా గొంతు చించుకుని రానక్కర్లేదు, ఈ మధ్యన ఈ పెద్దమ్మాయికి మరీ నోరెక్కువవుతుంది అని అంటుంటే, అమ్మా నాకు మోసం జరిగిందే, పెద్దదిన నాకు నగిస్తే నా మీద ప్రేమ ఎక్కువైంది అనుకున్నాను, కానీ పెద్దది నాకు గిల్టు నాకు ఇచ్చిందే అని చెప్పి కామాక్షి అయితే ఇక వేదవతితో చెప్తుంటే ఒక్కసారిగా వల్లి అయిపోయింది, అంతా అయిపోయింది, ఎంతవరకు ఎంతో కష్టపడి కూడబెట్టుకున్నా నా ఫలితమంతా శ్రమంతా నాశనమైపోయింది. ఇప్పుడు మావయ్య గారు వస్తే మావయ్య గారి ముందు నేను అడ్డంగా ఇరుక్కుంటాను అని చెప్పి ఇక వల్లి అయితే కంగారు పడుతూ ఉంటుంది. ఇక కామాక్షి వల్లి దగ్గరకొచ్చి, చూడుదునా, నాకు ఇవ్వడం ఇష్టం లేకపోతే ఇవ్వనని చెప్పేయాలి, అంతేగాని నా మీద ఏదో ప్రేమ కారిపోతున్నట్టు ఎందుకిట్లా గిల్టు నగిచ్చి నన్ను మోసం చేశావు? పాపం చిన్నొదిన అలాగే నడిపొదిన ఏమీ ఇవ్వలేదని వాళ్ళని ఎన్నేసి మాటలన్నాను, కానీ నువ్వు గిల్టు నగిచ్చి వాళ్ళిద్దరికంటే నన్ను ఎక్కువగా మోసం చేసావు. నిజం చెప్పాలంటే ఏమీ ఇవ్వకపోయినా వాళ్ళు చూపించే ప్రేమ అభిమానం ఈ నగ కంటే పెద్ద ఎక్కువేమీ కాదు. కానీ ఈ నగ నువ్విచ్చావని వాళ్ళిద్దరినీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడి అవమానించాను. ఇదిగో నీ గిల్టు నగ నీ దగ్గరే పెట్టుకో. అయినా మీ నాన్న పెద్ద ఫైనాన్స్ చేస్తాడు, మా నాన్న నాకు బోలెడన్ని నగలు కొనిచ్చారు అని చెప్పావు. అంటే నువ్వు ఈ ఇంటికి వేసుకొచ్చినవన్నీ గిల్టు నగలా అని చెప్పి ఇక కామాక్షి అడుగుతూ ఉంటే వేదవతి షాక్ అయిపోతుంది. వేదవతి, ఏంటే ఏంటే ఇదంతా, అసలు ఏం జరుగుతుందే అని అంటూ ఉంటే ఏం జరుగుతుందో నేను చెప్తాను అని చెప్పి ఇంకా పక్కనున్న నర్మద వేదవతితో అంటుంటే వేదవతి నర్మదని అలానే చూస్తుంది. ఇక వల్లి అయితే, అయ్య బాబోయ్, ఈ కంచు నా గురించి అంతా కనిపెట్టేసింది, ఇప్పుడు మొత్తం అన్ని నిజాలు బయటడేస్తుంది, ఇందాక నాన్న వాళ్ళని కూడా చూసేసింది అని చెప్పి వల్లి భయపడుతూ ఉండి ఉంటుంది. ఇంకా నర్మద అయితే, అత్తయ్య గారు, వల్లి అక్క తన నగలు బదులు తన నగలనుకుని ప్రేమ నగల్ని తన బ్యాగ్లో పెట్టుకుంది. అలాగే తన నగల్ని తిరుపతి బాబాయ్కిచ్చి ఎదురింటి వాళ్ళ ఇంట్లో పెట్టింది. ఇక అలాగే కామాక్షి వదిన తను సంతోషంలో ఏ నగ తీసుకెళ్తున్నానో చూసుకోకుండా గిల్టు నగ పట్టుకెళ్ళిపోయింది. దానివల్ల తను అన్నీ గిల్టు నగలే అని అనుమానించింది. ఇందులో వల్లి అక్క తప్పేమీ లేదు. వల్లి అక్క ఈ విషయాన్ని ఎప్పటికప్పుడు చెప్పాలి అనుకుంటుంది, కానీ మనమెవరం వినడానికి సిద్ధంగా లేం అని చెప్పి ఇక నర్మద అయితే వల్లిని వెనకేసుకొస్తుంటే వల్లికి ఏమీ అర్థం కాదు. ఇక ప్రేమ అయితే, అక్క ఒక్క నగైతే మారిపోవచ్చు, కానీ నా నగలన్నీ మార్చేసి తన నగలు ఆ ప్లేస్లో పెట్టి ఇలా మా అమ్మ వాళ్ళని మోసం చేయడం తప్పు కాదు. అయినా ఇంతవరకు తను నగలే చూసుకోలేదా అని చెప్పి ప్రేమ అంటుంటే ఇక నర్మద అయితే ప్రేమకి సర్ది చెప్తుంది. రానున్న ఎపిసోడ్స్లో ప్రేమ ఎందుకని వల్లిని సపోర్ట్ చేసింది, అసలు నర్మద ప్రేమ విషయంలో ఏం చేయబోతుంది, ఇట్లాంటి లేటెస్ట్ ఎపిసోడ్స్ మీకు మరిన్ని కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.